Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన బస్తీ దవాఖాన్లు ప్రస్తుతం సమస్యలతో సతమతమవుతున్నాయని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం బస్తీ దవాఖాన్లను పట్టించుకోవడం లేదని విమర్శించారు. నిరుపేదలకు వైద్య సేవలను అందించే సదుద్దేశంతో తమ ప్రభుత్వం ఈ బస్తీ దవాఖాన్లపై కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందని మండిపడ్డారు. ఈ మేరకు ఈరోజు ఖైరతాబాద్లోని బస్తీ దవాఖాన్లను మాజీ మంత్రి కేటీఆర్ సందర్శించారు. అక్కడి వైద్యులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. 4 నెలలుగా తమకు జీతాలు రావడం లేదని అక్కడి మహిళా వైద్యురాలు కేటీఆర్కు తెలిపారు. ఓల్డ్ లింగంపల్లి బస్తీ దవాఖానలోనూ ఇదే సమస్య నెలకొందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. ఇక్కడి వైద్యులకు కూడా 4 నెలలుగా జీతాలు అందడం లేదని తెలిపారు. ఓల్డ్ లింగంపల్లిలోని బస్తీ దవాఖానలను హరీష్ రావు సందర్శించి వైద్యులు అక్కడికి వచ్చిన రోగులతో ఆయన మాట్లాడారు. మరోవైపు బోరబండ్లోని వినాయకరావు నగర్లో ఉన్న బస్తీ దవాఖాన్లను మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఈరోజు ఉదయం సందర్శించారు. అక్కడి వైద్యులతో హెల్త్ చెకప్ చేయించుకున్నారు. వైద్యులు రోగులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తమ పార్టీ ఎమ్మెల్యే పేరును కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో చేర్చడంపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏఐసీసీ అంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదని, అది ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ అని ఆయన ఎద్దేవా చేశారు. మంగళవారం ఖైరతాబాద్లోని బస్తీ దవాఖానను సందర్శించిన అనంతరం కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో బీఆర్ఎస్ తరఫున గెలిచిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పేరు ఉండటాన్ని కేటీఆర్ తప్పుపట్టారు. కాంగ్రెస్ పార్టీకి నీతి రీతి ఏమైనా ఉన్నాయా అని ఆయన ప్రశ్నించారు. తమ పార్టీ గుర్తుపై గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ ప్రలోభపెట్టి చేర్చుకుందని, ఇది అవినీతి కాదా అని నిలదీశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు స్పీకర్ వద్ద ఒకలా, బయట మరోలా మాట్లాడుతున్నారని, అసలు ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని దుస్థితిలో వారున్నారని విమర్శించారు. దమ్ముంటే వారంతా తమ పదవులకు రాజీనామా చేసి ఉప ఎన్నికలను ఎదుర్కోవాలని కేటీఆర్ సవాల్ విసిరారు. కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో ప్రధాన నిందితుడైన రియాజ్ పోలీసుల ఎన్కౌంటర్లో మృతి చెందిన ఘటన వివాదాస్పదంగా మారింది. పోలీసులు ఇది ఆత్మరక్షణ కోసం జరిగిన కాల్పులని చెప్తుండగా ఇది బూటకపు ఎన్కౌంటర్ అని ఆరోపిస్తూ తెలంగాణ మానవ హక్కుల వేదిక తీవ్రంగా స్పందించింది. ఈ ఘటనపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేసింది. ఈ మేరకు మానవ హక్కుల వేదిక ఒక ప్రకటన విడుదల చేసింది. రియాజ్ ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులను వెంటనే సస్పెండ్ చేసి వారిపై హత్యా కేసు నమోదు చేయాలి. ఈ ఘటనను హైకోర్టు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సుమోటోగా స్వీకరించి చట్టాన్ని ఉల్లంఘించిన వారికి శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని ఆ ప్రకటనలో కోరింది. రియాజ్ చేతిలో ప్రాణాలు కోల్పోయిన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు పేర్కొంది.
రాష్ట్రంలో శాంతి భద్రతలు పటిష్టంగా ఉన్నాయనే నమ్మకంతోనే గూగుల్ వంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిందని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. పెట్టుబడులకు రక్షణ ఉంటేనే పారిశ్రామికవేత్తలు వస్తారని, తద్వారానే రాష్ట్రంలో అభివృద్ధి, ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని అన్నారు. మంగళగిరిలోని ఏపీఎస్పీ 6వ బెటాలియన్ మైదానంలో మంగళవారం నిర్వహించిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీసుల గౌరవ వందనం స్వీకరించి అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలర్పించిన పోలీసుల త్యాగాలు వెలకట్టలేనివని కొనియాడారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేవారికి పూర్తి భద్రత ఉంటుందన్న భరోసా కల్పించడం ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమని ముఖ్యమంత్రి అన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పోలీస్ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీస్ వీరుల త్యాగాలను స్మరించుకుంటూ ఆయన ఎక్స్ వేదికగా తన సందేశాన్ని పంచుకున్నారు. విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన వీర పోలీస్ సైనికులకు హృదయపూర్వక నివాళులర్పిస్తున్నాను అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న పోలీస్ సిబ్బందికి ఆయన అభినందనలు తెలిపారు. పోలీస్ సేవలు, వారి త్యాగాలు రాబోయే తరాలకు ఎల్లప్పుడూ స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతికతను ప్రవేశపెట్టి రైతులను బలోపేతం చేసే లక్ష్యంతో రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తూ ఉన్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన ప్రఖ్యాత వెస్టర్న్ సిడ్నీ యూనివర్సిటీని సందర్శించి యూనివర్సిటీ సీనియర్ ప్రతినిధులు, వ్యవసాయ టెక్నాలజీ పరిశోధకులతో కీలక సమావేశాలు జరిపారు. ఏపీ వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించేందుకు తమతో కలిసి పనిచేయాలని లోకేష్ వారికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంతో కలిసి పనిచేయాలి. వాతావరణ మార్పులను తట్టుకునే పంటలు అభివృద్ధి, ప్రిసిషన్ ఫార్మింగ్ వంటి రంగంలో మీ నైపుణ్యాన్ని మా రైతులకు అందించాలని కోరారు. స్మార్ట్ ఫార్మింగ్, అగ్రిటెక్ ఆవిష్కరణలపై రైతులకు, వ్యవసాయ నిపుణులకు శిక్షణ ఇచ్చేందుకు సంయుక్త కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. స్మార్ట్ నీటిపారుదల వ్యవస్థలు, ఏఐ ఆధారిత వ్యవసాయ పరిష్కారాలను అభివృద్ధి చేసేందుకు ఇన్నోవేషన్ హబ్బులు ఏర్పాటులో సహకరించాలని కోరారు. రాష్ట్రంలో స్థిరమైన వ్యవసాయ విధానాల రూపకల్పనకు పరిశోధన ఆధారిత సూచనలు ఇవ్వాలని మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు.
తిరుమల శ్రీవారి భక్తులు తమ దాతృత్వాన్ని మరోసారి చాటుకున్నారు. టీటీడీ ఆధ్వర్యంలో నడిచే వివిధ ట్రస్టులకు గత 11 నెలల కాలంలో రికార్డు స్థాయిలో డొనేషన్లు వెల్లువెత్తాయి. 2024 నవంబర్ 1 నుంచి 2025 అక్టోబర్ 16వ తేదీ వరకు ఏకంగా 918.6 కోట్ల డొనేషన్ అందినట్లు టీటీడీ వర్గాలు వెల్లడించాయి. ఈ వివరాల్లో సింహభాగం శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్కే దక్కింది. ఈ ఒక్క ట్రస్ట్కే అత్యధిక 338.8 కోట్లు అందడం విశేషం. ఆ తర్వాత స్థానంలో శ్రీవాణి ట్రస్టుకు 252.83 కోట్లు, శ్రీ బాలాజీ ఆరోగ్య వరప్రసాదిని స్కీమ్కు 97.97 కోట్లు, ఎస్వి ప్రాణదాన ట్రస్టుకు 66.53 కోట్లు, ఎస్వి గోసంరక్షణ ట్రస్టుకు 56.77 కోట్ల చొప్పున భక్తులు కానుకలు సమర్పించారు. దేశీయ IT దిగ్గజం, అతిపెద్ద ప్రైవేట్ రంగ సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ సంచలన నిర్ణయం తీసుకుంది. తమ చరిత్రలోనే ఎన్నడూ లేనంతగా ఉద్యోగులను తొలగించి టెక్ వర్గాల్లో తీవ్ర ప్రకంపనలు సృష్టించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి కొత్త టెక్నాలజీల రాక, మారుతున్న వ్యాపార అవసరాల నేపథ్యంలో ఈ కఠిన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సెప్టెంబర్ 30తో ముగిసిన త్రైమాసికంలో టీసీఎస్ ఏకంగా 19,755 మంది ఉద్యోగులను తొలగించింది. ఇందులో సంస్థ నుంచి తొలగించబడిన వారు, స్వచ్ఛందంగా వైదొలిగిన వారు ఉన్నారు. ఈ భారీ కోతతో కంపెనీ మొత్తం ఉద్యోగుల సంఖ్య 3.2% తగ్గి 2022 మార్చి తర్వాత మొదటిసారిగా 6 లక్షల కంటే దిగువకు పడిపోయింది. ఉద్యోగుల తొలగింపు, పరిహారం సంబంధిత ఖర్చుల కోసం ఈ త్రైమాసికంలో సంస్థ 1135 కోట్లు కేటాయించినట్లు ఆర్థిక నివేదికలో పేర్కొంది. దేశ రాజధాని ఢిల్లీలో దీపావళి వేడుకల అనంతరం వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. ఈరోజు ఉదయం 7 గంటల సమయానికి గాలి నాణ్యత సూచి 347గా నమోదైంది. దీన్ని కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి చాలా ప్రమాదకరం కేటగిరీగా వర్గీకరించింది. ఈసారి కాలుష్యాన్ని తగ్గించేందుకు సుప్రీంకోర్టు గ్రీన్ క్రాకర్స్కు మాత్రమే అనుమతి ఇచ్చినప్పటికీ పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు కనిపించలేదు. పైగా గతేడాది దీపావళి మరుసటి రోజు ఉదయం నమోదైన 296 AQIతో పోలిస్తే ఈసారి కాలుష్యం మరింత తీవ్రంగా ఉండటం ఆందోళన కలిగిస్తోంది. సోమవారం దీపావళి సాయంత్రం 4 గంటలకే ఢిల్లీలో AQI 345గా వెరీ పూర్ కేటగిరీలో నమోదైనట్లు system of air quality and weather forecasting and research వెల్లడించింది. టపాసుల మోతతో రాత్రికి రాత్రే గాలి నాణ్యత మరింత క్షీణించింది. ఇలాంటి కాలుషితమైన గాలిని ఎక్కువసేపు పీల్చడం వల్ల తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని సిపిసిబి నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు.
H-1B వీసాలపై అమెరికా వెళ్లే విదేశీ వృత్తి నిపుణులకు భారీ ఊరట లభించింది. వివాదాస్పదంగా మారిన $1,00,000 అప్లికేషన్ ఫీజుపై US Department of Homeland Security కీలకమైన మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ భారీ రుసుము నుంచి పలు వర్గాలకు మినహాయింపు ఇస్తున్నట్లు స్పష్టం చేసింది. ఈ నిర్ణయంతో ఇప్పటికే అమెరికాలో ఉన్న వేలాది మంది భారతీయులు, టెక్కీలు ఊపిరి పీల్చుకున్నారు. కొత్త మార్గదర్శకాల ప్రకారం ఈ $1,00,000 ఫీజు నిబంధన కేవలం అమెరికా బయట ఉండి ఇప్పటికే H-1B visa కలిగి ఉన్నవారు అమెరికాలోని ప్రవేశించడానికి కానీ దేశ విడిచి వెళ్ళడానికి కానీ ఎలాంటి అడ్డంకులు ఉండవని ప్రభుత్వం స్పష్టం చేసింది. భారత్ ఇజ్రాయెల్ ద్వైపాక్షిక సంబంధాల్లో మరొక కీలకమైన ముందడుగు పడనుంది. ఈ సంవత్సరం చివరిలో ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు భారత పర్యటనకు రావడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ పర్యటనతో ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత బలపడనుందని అంతర్జాతీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్షుడు Donald Trump China, Bharat, Russia వంటి దేశాలపై టారిఫ్ల పేరుతో ఒత్తిడి పెంచుతూ ఉన్నారు. మరోవైపు హమాస్తో యుద్ధం కొనసాగిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇజ్రాయెల్ను హెచ్చరించారు. ఆ ఒత్తిడికి తలొగ్గి ఇజ్రాయెల్ తాత్కాలికంగా కాల్పుల విరమణకు అంగీకరించింది. అయితే హమాస్ పూర్తిగా లొంగిపోతే గాజాలో యుద్ధం ఆగదని నేతన్యాహు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో అమెరికా ఒత్తిడిని పట్టించుకోకుండా భారత్తో సత్సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి ఇజ్రాయెల్ ప్రధాని పర్యటనకు సిద్ధమవుతున్నారనే వార్తలు అంతర్జాతీయ మీడియాలో రావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.